Hello hi friends, welcome back to Shama cooking and vlogs అండి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. చాలా రోజుల తర్వాత ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదేమిటంటే చింతకాయలండి. ఇవి చూడండి, చెట్టు నుంచి తెంచి తెచ్చుకొచ్చారండి చింతకాయలు. ఒక ఐదు కేజీలు ఇవి. మొత్తం అయితే ఇది మంచిగా కడిగేసి
కేజీ ఎంత పడింది?
కేజీ నలభై రూపాయలు,
సో ఊళ్ళో మా ఊళ్ళో ఎవరికి చెట్టు ఉంటే సో కేజీ ఫార్టీ రూపీస్ అంటే ఎన్ని కేజీలు తెప్పించినావు అవి?
ఐదు కేజీలు.
ఏం చేస్తావు? చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మంచిగా వాటర్లో అయితే వేసుకొని క్లీన్ అయితే చేసుకుంటున్నాం.
మంచిగా కడుక్కోవాలండి ఇది, ఎందుకంటే సంవత్సరం నిల్వ ఉండాలి కాబట్టి. చూడండి, ఇదైతే మంచిగా శుభ్రం చేసుకోవాలండి. ఇది ఐదు కేజీలు మంచిగా తొక్కు చేసి ఒక జాడిని వేసి పెట్టుకుంటే మనకు కావాల్సినప్పుడు కొద్ది కొద్దిగా అయినా కొద్ది పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, జీలకర్ర వేసి దాన్ని మిక్సీలో వేసుకొని పోపు వేసుకుంటే చాలా బాగుంటుందండి. మంచిగా కడిగైతే ఒక జర్నీ వేసుకుంటున్నానండి.
ఒక నీళ్ళతో అయితే క్లీన్ చేసుకున్నారు ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ తీసుకొని ఇంకొకసారి అయితే వాష్ చేసుకుంటారు. ఇవి వచ్చేసి మొత్తం ఫైవ్ కేజీస్. సో మొత్తం అయితే తొక్కు చేసుకొని పెట్టుకుంటారంట మా మదరు. సో అవసరం వచ్చినప్పుడు తినొచ్చని.
చూడండి ఫ్రెండ్స్, చిన్నప్పుడు అయితే చెట్టు దగ్గరికి వెళ్ళి అది ఒక చింతకాయ తెచ్చుకొని ఉప్పు కారం పెట్టి తింటోళ్ళమండి. చాలా పుల్లగుందండి. నాకైతే చాలా ఇష్టం అండి చింతకాయలు అంటే. మీలో ఎంతమందికి ఇష్టం అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇది రెండోసారి కూడా మంచిగా శుభ్రం చేసుకొని ఒక జర్నీ గిన్నె అయితే వేసుకుంటున్నానండి. చూడండి, మొత్తం వాటర్ మొత్తం పోవాలి కాబట్టి మనం జల్లి గిన్నెలో వేసుకోవాలి. ఈ తొక్కు చేసుకుంటున్నాం కాబట్టి వాటర్ లేకుండా ఎండలో వన్ అవర్ వరకు ఎండలో వేసిన తర్వాత మళ్ళీ మంచిగా తుడుచుకొని ఈ పీచు మొత్తం తీసేయాలండి. జల్లి గిన్నెలో వేసుకోవడం వల్ల నీరు మొత్తం కిందికి వెళ్ళిపోతాయండి. చూడండి, ఇక్కడ ఊర్లో ఉన్నా కాబట్టి చెట్టు కాయలు దొరికినాయండి నాకు, అందుకోసమే ఒక ఐదు కేజీలు పట్టుకుంటున్నాను. ఓకే అండి, ఒక జల్లి గిన్నెలు అయితే వేసుకున్నాను. ఈ వాటర్ మొత్తం పోవాలండి. ఎండకి వేసుకున్న తర్వాత మంచిగా ఒక మంచి క్లాత్తో తుడుచుకొని నీరు లేకుండా ఇవన్నీ శుభ్రం చేసుకొని మనం ఏమంటారు రోట్లో ఉప్పు వేసి దంచి తొక్కు చేసుకొని పెట్టుకోవాలండి. మంచిగా నిల్వ ఉంటుంది ఫ్రెండ్స్, కొద్దిగా కూడా వాటర్ చుక్క ఉండకూడదండి. ఓకే ఫ్రెండ్స్, పైకైతే వచ్చేసానండి. ఒక చాప అయితే వేసుకుందామండి మంచిగా. మొత్తం అయితే ఇలా వేసేద్దామండి, వాటర్ పోవాలి కాబట్టి.
ఓకే ఫ్రెండ్స్, మొత్తం అయితే ఆరబెట్టేసి ఒక కాటన్ చున్నీ వేసుకున్నానండి. వన్ అవర్ వరకు అయితే ఇవి ఎండలో ఉండాలి. వన్ అవర్ అయితే నేను పైన కూర్చోలేను కాబట్టి కిందికి వెళ్ళిపోతానండి. మళ్ళీ వన్ అవర్ తర్వాత పైకి వస్తానండి. చున్నీ ఎందుకు వేసానంటే కాకులు ఏం నోరు లేకుండా
ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇక్కడైతే మేము చింతకాయలు అయితే ఆరబెట్టేసాము. సో పైనుంచి అయితే ఒక కాటన్ చున్నీ అయితే వేసేసారు మా మదరు. సో ఎండడానికి అయితే టైం పడుతుంది కాబట్టి ఎండ అయితే ఫుల్గా ఉంది. సో మనం అంతసేపు అయితే కూర్చోలేమని పైనుంచి ఒక క్లాత్ అయితే వేసేసారు, కాకులు ఏమైనా నోరు పెట్టకుండా ఉండాలని. సో మనం తర్వాత ఒక వన్ అవర్ ఎండలో ఉన్న తర్వాత వచ్చి చూసుకొని ఏమైనా నీళ్ళు ఉంటే చున్నీతో తుడుచుకొని చేసుకుందాం.
అది చేసుకుందాం. ఈ కాకు నోరు వేస్తే
ఎండ అయితే చాలా ఎక్కువ ఉంది ఫ్రెండ్స్, ఒక ఫైవ్ టెన్ మినిట్స్కే ఉండలేకపోతున్నాం. సో వన్ అవర్ అయితే అస్సలే కూర్చోలేము. సో అందుకు ఇలా చేసి అయితే కిందికి వెళ్తున్నా. సో వన్ అవర్ తర్వాత మళ్ళీ వచ్చి మనం చూసుకుందాం.
చూడండి ఫ్రెండ్స్, మంచిగా వాటర్ అయితే పోయినాయండి. చూడండి చూడండి ఎండకు చూస్తేనే మనకు అర్థమైపోతుంది ఎండలు ఎంత ఉన్నాయనేది. మంచిగా వాటర్ మొత్తం అయితే పోయినాయండి. చూడండి మంచిగా ఉందండి, చాలా బాగుంటుంది. ఓకే అండి, చూడండి ఈ జల్లి గిన్నెలు అయితే ఇలా వేసేస్తున్నాను. ఒక క్లాత్ పెట్టేసి, ఒక పాట నైట్ ఉందండి కాటన్ది, ఎందుకంటే ఇంకా ఏదైనా వాటర్ ఉన్నా కానీ వెళ్ళిపోతాయండి. నేను రేపు మార్నింగ్ అయితే ఇవి రోట్లో మా ఏరాల ఇంట్లో ఉందండి, అక్కడ పోయి మొత్తము దంచేసి ఒక జారి జాడికి ఎత్తి పెట్టేస్తాను. ఈరోజు కొద్దిగా పని ఉందండి, మిరియాలు కూడా వెళ్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఇలా పెట్టేస్తానండి, దుమ్ము కూడా పోకుండా.
చూడండి ఫ్రెండ్స్, మా మదర్ అయితే మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో అయితే రోకలు అయితే ఉంది. సో అక్కడైతే చింతకాయలు మొత్తం తీసుకుని వెళ్ళి మా పెద్దమ్మతో అయితే నూరిస్తున్నారు సాల్ట్ వేసుకొని. సో ఇలా చేసుకుంటే మనకు చాలా రోజులు అనేది నిల్వ ఉంటుందంట. సో మనం చింతకాయలు మొత్తం నూరుకొని ఒక రెండు మూడు రోజులు నిల్వ ఉంచుకొని దాని తర్వాత అయితే మనము ఈ చించిత్తులు ఉంటాయి కదా, అవైతే తీసుకొని ఇంకొకసారి మంచిగా నూరుకోవాలంట. సో చూడండి ఫ్రెండ్స్, కొంచెం కొంచెం లాగా చింతకాయలు మొత్తం అయితే సాల్ట్ వేసుకొని నూరుకున్నారు. సో ఒక డబ్బులు అయితే వేసేసి పెట్టేశాము.
చూడండి ఫ్రెండ్స్, చింతకాయ తొక్కండి. ఇదైతే గింజలు తీయాలంట. అమ్మా
తీయాలి.
ఎన్ని రోజుల క్రితం నూరింది ఇది?
ఇది నాలుగైదు రోజులు కాలేదా సైదమ్మ? అయిందా?
నాలుగైదు రోజులు అయింది.
ఇటు బళ్ళు
నాలుగైదు రోజులు.
ఏం చేస్తున్నారు ఇప్పుడు?
గింజలు ఏరుతున్నాం. గింజలు ఏరి
గింజలు ఉంటే ఏమైద్ది?
బాగుండదు, అన్నీ గింజలు తీసేయాలి. తీసేసి మళ్ళీ తొక్కాలి, అంతా తొక్కి తీసుకొని ఉంచుకొని తినాలి.
అప్పుడు బాగుంటుందా?
అప్పుడు బాగుంటుంది పచ్చడి, చింతపండు పచ్చడి.
మా పెద్దమ్మ అయితే జొన్న రొట్టెలు వేస్తారు ఫ్రెండ్స్. అసలు ఒక్కసారి తింటే ఇంకా మళ్ళీ వదిలిపెట్టరు, అట్లుంటాయి. మస్తు చేస్తారు జొన్న రొట్టెలు అయితే మా పెద్దమ్మ. చేపల పులుసు, చికెన్ కూర కూడా ఒక్కసారి తింటే ఇంక వదిలిపెట్టం.
మస్తు ఉంటాయి, మస్తు ఉంటాయి.
కూర బాగానే చేస్తుంది, వంటలు
వంటలకి
వంటలు మంచిగా చేస్తుంది బ్రహ్మాండంగా.
గోధుమ పిండి కూడా కలుపుతా, గోధుమ పిండి కలిపి చేస్తా.
ఎందుకు
జొన్న రొట్టెలు నానా
జొన్న రొట్టెలు కూడా, బియ్యం పిండిలో కూడా పల్చగా వస్తాయండి, పల్చగా వస్తాయి, బాగుంటాయి రొట్టె.
ఎందుకు ఎందుకు గోధుమ పిండితోనా? అట్లెట్లా మరి అవి కలిపితేనే వస్తాయా పలసగా?
పల్చగా వస్తాయి అవి కలిపి
ఒకసారి తిన్నాం, పెద్దమ్మ చేస్తే మస్తు ఉండే ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి.
మస్తు ఉంటాయి.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కొన్ని అయితే చిన్న చిత్తులు అయితే తీసేశారు. ఇప్పుడైతే రోకళ్ళు వేసి దంచుతారంట.
దంచి వేసుకుంటా చూసి.
సంవత్సరం ఉంటుందా నిల్వ ఇది?
సంవత్సరం ఉంటుంది ఇది నిల్వ. పచ్చి చింతపండు
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, రోకళ్ళు అయితే వేసి దంచుతున్నారు మా పెద్దమ్మ. ఏమైనా చిన్న చిత్తులు ఉంటే అవి బయటికి అయితే వచ్చేస్తాయి దంచుతున్నప్పుడు. సో చూడండి ఫ్రెండ్స్, మెత్తగా అయితే నూరుకున్నారు. ఇప్పుడైతే మొత్తం చించిత్తులు అయితే తీసేస్తారు.
మొక్కట
చించిత్తులు ఎండబెట్టుకుని తింటారంట ఫ్రెండ్స్.
మోకాలు నొప్పులు పోతాయి కదా.
నెయ్యి పోనీయరు, అన్నీ తినే చింతకాయలు, చింత గింజ కూడా, గింజ ఏంచి పొయ్యిలేసి వేయించి తింటారు.
చిన్న మోకాలు నొప్పులు పోతాయి అంటారుగా.
దాల్ देती उसमें, हाँ दाल को रखो उसमें गिले टूटेंगे नहीं।
కొట్టుకుంటాయి ఇవి.
సో చూడండి ఫ్రెండ్స్, కొంచెం కొంచెం అయితే నూరుకొని ఇక్కడ మా పెద్దమ్మ అయితే నూరుతున్నారు. మా మదర్ అయితే చిన్న చిత్తులు అయితే తీసి ఇందులో అయితే వేసేసుకుంటున్నారు. ఫైనల్గా మొత్తం ఒకసారి కలిపి మెత్తగా అయితే నూరుకుంటారు. సో చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు. చెట్లు అయితే ఫుల్ ఉంటాయి. ఇంకా మొన్ననే ఆ రెండు చెట్లు అయితే కొట్టేశారు. కొబ్బరి చెట్టు, కళ్ళు చెట్టు. రంజాన్ కాబట్టి రోజాలు ఉంటున్నాం కాబట్టి కళ్ళు అయితే తాగట్లే, కానీ లేకుంటే రోజు కళ్ళు తాగేటోడిని. బర్రెపిల్ల చూడండి, ఇది నీళ్ళ గాబు. చూడండి ఫ్రెండ్స్, ముచ్చట్లు అయితే చెప్పుకుంటా జోకులు చెప్పుకుంటా నవ్వుకుంటున్నారు ఇద్దరు అయితే. ఊళ్ళల్లో పొద్దున్నైతే ఇంటి పని అయితే చేసుకొని చెట్ల కింద కూర్చొని ఆడోళ్ళు ఇంకా ఇదే ముచ్చట్లు చెప్పుకుంటా టైం పాస్ చేసుకుంటారు. మళ్ళీ మధ్యాహ్నం అయితే ఇంత తిని ఒక రెండు గంటలు పడుకుంటారు, మళ్ళీ పోతారు, మళ్ళీ ముచ్చట్లు చెప్పుకొని సాయంత్రం ఇంట్లో పడతారంట ఫ్రెండ్స్. నేనైతే చూడండి ఫ్రెండ్స్, చెట్టు కింద అయితే కూర్చున్నా. మంచం అయితే వేసింది మా పెద్దమ్మ వాళ్ళది. వేప చెట్టు ఉంది, చల్లగా అయితే ఉంది ఇటు చెట్టు కింద. మా పెద్దమ్మ వాళ్ళ ట్రాక్టర్ ఇది. వేప చెట్టు అయితే పెద్దగా ఉంది. చెట్టు కింద అయితే చల్లగా ఉంది, ఏ ఏసీ కూడా పనికిరాదు ఫ్రెండ్స్. పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో అయితే మునక్కాయ చెట్టు అయితే ఉంది. సో మునక్కాయలు అయితే కోసి అయితే పెట్టారు, సాయంత్రానికి అయితే వండుతారేమో. ఫ్రెష్గా ఉన్నాయి మునక్కాయలు, పప్పుచారు చేసుకుంటే మస్తు ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, చిన్న చిత్తులు అయితే తీసేసుకున్నారు నూరుకొని. ఒకసారి అయితే మళ్ళీ మొత్తం అయితే వేసేసుకొని ఒకసారి మెత్తగా అయితే నూరుకొని డబ్బులు అయితే వేసేసి పెట్టుకుంటారు.
మళ్ళీ వేస్తారు.
చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే వేసేసుకుంటున్నారు.
ఇది
ఎందుకు మళ్ళీ మొత్తం వేసినావు?
ఇంకా మొత్తం వేసుకొని ఇట్లా దంచుకొని ఇదంతా తోడుకొని తీసుకొని ఉంచుకొని గింత గింత చెంచా తీసుకొని పచ్చడి నూరుకోవాలి. నూరి తాలింపు పెట్టుకోవాలి. పచ్చి కారం వేసి పచ్చిమిరపకాయలు మార్చి చక్కని
సో మొత్తం అయితే తీసి అయితే బాక్స్లో అయితే వేసేసుకుంటున్నారు ఫ్రెండ్స్.
వేసేసుకో,
అది ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకు కావాల్సినప్పుడు పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, జీలకర్ర, మెంతులు వేసుకొని పచ్చళ్ళలాగా చేసుకుని తినవచ్చు.
తినొచ్చు. పచ్చళ్ళు నూరుకొని తాలింపు పెట్టుకొని తినాలి.
ఇప్పుడైతే పచ్చడి అయితే నూరుకుంటున్నారు ఫ్రెండ్స్. చూడండి, కొంచెం మనకి ఎంత కావాలో అంత అయితే తీసుకొని మంచిగా నూరుకుంటున్నారు. సో అయితే ఇదైతే మనకు నిల్వ ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఎప్పుడంటే అప్పుడు కావాల్సినప్పుడు చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు, చేసుకొని తినవచ్చు.
చేసుకోవచ్చు. ఇది ఎంత నాలుగు, ఇదైతే నాలుగు కేజీలు ఫ్రెండ్స్. ఎంత అయింది చూడండి, సగానికి సగం అయిందండి. ఆ కొద్దిగా
సో చూడండి ఫ్రెండ్స్, తొక్కు అయితే తీసి పక్కన అయితే పెట్టుకొని ఇప్పుడైతే పచ్చిమిర్చి అయితే వేసుకొని అవి కూడా మెత్తగా దంచుకుంటారు. నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర,
దా దా జర్రదా బగారు దా జర్రే దాల్ దా.
చాలు.
మెంతులు, పచ్చిమిర్చి జీలకర్ర మెంతులు వేసుకొని మంచిగా నూరుకోవాలి.
కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నాం, ఎందుకంటే బోలో
కొద్దిగా కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నాం, బాగుంటుంది. ఉప్పు
ఇందులో ఎక్కువ ఉంది కదా.
ఉప్పు ఉంది, జీలకర్ర ఉంది, ఎల్లిపాయలు వేసి నూరుకొని ఎత్తుకొని ఉంచుకుంటాం. పచ్చడి తాలింపు పెట్టుకొని తింటాం.
ఎందులో తింటావు? అన్నంలోనా రొట్టె?
అన్నంలో ఎందుకు తింటాం?
<laughs> అన్న ఏ రొట్టెలో తింటావేమో
అన్నంలో తింటాం, రొట్టెలో తినం, అన్నంలో కూడా తింటాం.
రొట్టెలో బాగుండదు, వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే.
అన్నంలో వేసుకొని తింటే బాగుంటుంది.
అంతేటవా?
రొట్టెల పప్పు అయితే బాగుంటుంది. కదా
నెక్స్ట్ అయితే చింతతొక్కు కూడా కలిపేస్తున్నాం ఫ్రెండ్స్.
ఉజల డబ్బేమే జరా
నెక్స్ట్ అయితే ఎల్లిపాయలు అయితే వేసుకుంటున్నారు ఫ్రెండ్స్. మొత్తం ఒకటేసారి వేసుకోకుండా కొన్ని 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 వేసుకొని అయితే నూరుకుంటున్నారు. పచ్చడి అయితే అయిపోయింది ఫ్రెండ్స్. బౌల్లో అయితే వేసేసుకుంటున్నాం. తాలింపు వేసుకుంటే అయిపోద్ది.
తాలింపు వేసుకుంటే అయిపోద్ది. ఇక నూరుకున్నాం. దా దా
చూడండి ఫ్రెండ్స్, వీళ్ళైతే రోకల్లోనే అన్నం వేసుకొని కలుపుకొని అయితే తింటున్నారు.
కలుపు.
पूरा हमें चार जन ले जाते ना खाने, ये बेसन में डालते, बेसन धो के लाको मिर्ची चूरने जाते ना, वो बेसन लाको बेसन मिलाते। आ आ आती आती जरा
<laughs>
ఏదా?
మ్మ్.
అచ్చా.
మ్మ్.
ఎట్లుంది?
हाँ, बाजरा ये हाँ ना
యో. మ్మ్.
मिला लिया, मिर्ची चटनी मिला लिए।
వస్తానా? अच्छा है, सही బా బా. తింటుంటే ఫ్రెండ్స్ అసలు ఉంది కదా మజా, ఈ రోట్లో తింటుంటే చింతకాయ పచ్చడి
బాగుంది.
బాగుంది అసలు. ఆహా. మ్మ్. రాసుకో. ఆహా.
పచ్చడి పచ్చడి బాగుంది.
నాకు నాకు తింటుంది ఫ్రెండ్స్ ఆమె.
చూడండి ఫ్రెండ్స్, పచ్చడి నూరడం అయితే అయిపోయింది. తాలింపు వేసుకుంటే సరిపోద్ది. ఇద్దరు అయితే రోకల్లోనే అన్నం అయితే వేసేసుకొని తినేశారు. అంతలోనే మా పెద్దనాన్న అయితే బర్రె బర్రెని మేతకు తీసుకుపోయి ఇప్పుడే ఇంటికి అయితే వచ్చేసారు. సో ఎండకు పోయి వచ్చింది కదా అని మా పెద్దమ్మ అయితే బర్రెకైతే స్నానం అయితే చేపిస్తున్నారు.
అవి దూరే పడ.
సో స్నానం చేపిస్తే కొంచెం చల్లబడుతుందని. సో వీడియో కూడా ఇక్కడైతే ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే కొత్త కొత్త వీడియోస్తో మేము ముందుకైతే వస్తాం. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.